నమస్తే అండి, నేను రజా. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు జాఫర్ గారికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చినారు అన్నమాట. ఇంటర్వ్యూలో ఆయన Pawan Kalyan గారి గురించి మాట్లాడడం జరిగింది. సో నన్ను రెండు పాయింట్లు వచ్చేసి ట్రిగ్గర్ చేసినాయి. ఈ తొమ్మిది నెలల అధికారంలోకి వచ్చిన తర్వాత Pawan Kalyan అనే వ్యక్తి ముద్ర అయితే ఆయనకేం కనిపించలేదంట. ఆయన ఒక డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన ముద్ర అనేది ఏమీ ఆయనకు కనిపించలేదంట, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ప్రత్యర్థులంటే, మెయిన్ రాజకీయ పార్టీలు అంటే Chandrababu Naidu, Jaganmohan Reddy, T D P versus Y C P మాత్రమే అని చెప్పేసి ఈయన చెప్పినట్లుగా ఆయన మాట్లాడిన మాటలు అర్థమైనటువంటి విషయం. ఇక్కడ నేను Pawan Kalyan గారిని క్రిటిసైజ్ చేసినా, మాట్లాడినా, ఆయన మీద రెచ్చిపోయినా ఏదన్నా సరే ఒకటైతే చెప్తా. ఇప్పుడు ఏదైతే ఆయన ముద్ర కనిపించలేదు అన్నారో, గత ఐదు సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్ర రోడ్ల మీద తిరిగినటువంటి ప్రజానీకం దగ్గరికి వెళ్ళి చూస్తే ఆయన ముద్ర ఏంటనే తెలిసింది. అదేవిధంగా ఎప్పుడు లేనిది పొలాల్లో కుంటలు తీయించి నీళ్లు నిలవబెట్టడం చూస్తే ఆయన చేస్తున్నటువంటి పని ఏంటో తెలుస్తుంది. అదేవిధంగా సరైన వాటర్ సప్లై లేక కలుషిత వాటర్ తాగుతా ఇబ్బందులు పడుతున్నటువంటి గుడివాడ ప్రాంత ప్రజల దగ్గరికి వెళ్తే ఆయన ఏం చేసినాడో తెలిసింది. అదేవిధంగా ఇదే వాటర్ సప్లై చేసి గత కొన్నేళ్లుగా, గత కొన్ని నెలలుగా వాళ్ళకి డబ్బులు ఇవ్వక ఇబ్బందులు పడుతూ ఉంటే ఆయన సొంత కష్టార్జితంతో ఉంటే తీసుకుంటా ఉంటే కష్ట సొంత కష్టార్జితాన్ని వాళ్ళకి డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేసినటువంటి విధానానికి సంబంధించి వాళ్ళని అడిగితే తెలిసింది Pawan Kalyan ఏం చేసినాడు అనేది. ముద్ర అంటే ఏం కావాలి స్పెషల్గా అంటే రాళ్ల మీద ఆయన బొమ్మలు చెక్కించుకోవాలా, లేదు Pawan Kalyan అనే పేరు ప్రతి చోట శిలాఫలకం మీద గుద్దించుకోవాలా? నాకు అర్థం కాదు ముద్ర అంటే ఏంటో నిజంగా. ఎందుకంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అంటే మంచి రాజకీయ నాయకుడు, కాంగ్రెస్లో ఒకప్పుడు మంచి టాప్ లీడర్, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి వీరాభిమాని. లాస్ట్ గవర్నమెంట్లో అయితే కనుక అన్ని రకాలుగా రామోజీరావు గారి దగ్గర నుంచి అనేక విషయాల్లో చాలా అద్భుతంగా పోలవరం ప్రాజెక్టు వరకు అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి ఒక గొప్ప రాజకీయవేత్త. మరి అలాంటి ఆయన మరి తొమ్మిది నెలల్లో Pawan Kalyan గారు చేసినటువంటి మంచి పనులు ముద్రగా కనిపించకపోవడం ఏదైతుందో నాకు అది అర్థం కాదు. మరి ముద్ర అనే దానికి బేస్గా ఏం తీసుకుంటారో కూడా నాకైతే అర్థం కాల, నిజం చెప్తున్నా. ముద్ర, Pawan Kalyan ముద్ర ఏం కనిపించలేదు ఈ తొమ్మిది నెలల్లో. నేను చెప్పినా కదా, రోడ్లు పడ్డాయి అది ముద్ర కాదేమో, హెల్ప్ చేసినాడు ముద్ర కాదేమో, స్కూల్ పిల్లలకి ఇబ్బందులు అవుతూ ఉంటే వాళ్ళ గ్రౌండ్లు కొనిచ్చినాడు ఇబ్బందిగా ముద్ర కాదేమో, నాకైతే అర్థం కాల. మరి ఆ ముద్ర ఏంటనేది ఎవరైనా తెలిసిన ఉంటే చెప్తే బాగుండు, నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యర్థులు ప్రధాన పార్టీలు ఏమన్నారు ఇక్కడ రాసినారు. Ex C M Jaganmohan Jagan owns strength C M ఎక్స్ సీఎం జగన్ ఓన్ స్ట్రెంత్తో సీఎం అయ్యాడు, Pawan Kalyan టీడీపీ సపోర్ట్తో డిప్యూటీ సీఎం అయ్యాడు. కాంపిటీషన్ ఇప్పటికీ ఎప్పటికీ చంద్రబాబు జగన్ మధ్యే అని చెప్పేసి ఒక ఫోటో అయితే సర్క్యులేట్ అవుతుందన్నమాట. బట్ ఆయన అంత డైరెక్ట్గా అనపోయినా కొంచెం స్మూత్గా మాట్లాడడం జరిగిందన్నమాట. ఆయన డిప్యూటీ సీఎం ఎలా అయ్యాడు అని చెప్పడానికైతే ఒకటైతే చెప్తాను, Pawan Kalyan గారి దగ్గర ఓటింగ్ ఉందంటే ఉంది. ఇలా రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఏడెనిమిది శాతం ఉంది. ఆ తర్వాత ఇప్పుడు అది ఇంచుమించు ఒక పద్నాలుగు పదిహేను శాతంకి వెళ్ళిపోయింది. వైసీపీ దగ్గర ఒక నలభై ఉంది, టీడీపీ దగ్గర ఒక నలభై ఉంది. ఈ మధ్యలో ఇరవై శాతం ఏదైతే ఉంటుందో అదే టర్న్ చేస్తున్నటువంటి శాతం అనమాట. So deputy C M Pawan Kalyan గారు ఎలా అయ్యారంటే, ఆయన కష్టపడినాడు, ఎలక్షన్స్లో గెలవడానికి ఆయన ఎత్తులేసినాడు, పొత్తులు పెట్టుకున్నాడు, గెలిచాడు, వ్యూహరచన చేసినాడు. ఇంకా దీనివల్లే అయినాడు డిప్యూటీ సీఎం ఇలా చెప్పుకోవడం ఏదైతే ఉందో నాకు అయితే అర్థం కాలేదు. సో ఈ విధంగా మరి Pawan Kalyan గారిని తగ్గించడం కోసం కొంతమంది కొన్ని కామెంట్లు చేస్తారో లేకపోతే ఏమో నాకైతే అర్థం కాదు. ఏదేమైనప్పుడు కూడా మరి ముద్ర అయితే కనిపించాలంట, మరి ఆ ముద్ర ఏంటనేది మీరే చెప్పండి. అదేవిధంగా జగ జనసేన పార్టీ యొక్క స్ట్రెంత్ ఏంది, టీడీపీ పార్టీ స్ట్రెంత్ ఏంది, వైసీపీ పార్టీ స్ట్రెంత్ ఏంది, అవన్నీ అందరికీ తెలిసిందే. బట్ ఎందుకు మాట్లాడతారు ఇలాంటి సందర్భంలో అర్థం కాదు. ఎందుకంటే జనసేన దగ్గర బిలో ట్వంటీ ఉంది, వైసీపీ దగ్గర ఫార్టీ ఉంది, టీడీపీ దగ్గర ఫార్టీ ఉంది. అది చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు. కానీ మరి వాటి గురించి పదే పదే ప్రస్తావించడం వల్ల ఏమి లాభం చేకూరుచుదామనో నాకైతే ఇప్పుడు కూడా అర్థం కాదు. మీరే మీకు ఏదైనా అర్థమైతే చెప్పండి.